చూసుకోలేనేమో అనుకున్నా. అంటే మాది IOCLలో వర్క్ చేస్తాను నేను, గ్యాస్ కంపెనీ. గ్యాస్ కంపెనీ ఒకరోజు కూడా ఆగిపోకూడదు కాబట్టి కోవిడ్ ఉన్నా సరే మేము పనిచేసాం. వర్కింగ్కి వెళ్ళి వస్తే మళ్ళీ నేను కాంటాక్ట్ అయ్యి పిల్లలకి ఏమన్నా అవుతుందేమో అని మా ఫ్యామిలీని మా ఊరు పంపించేశాను. వాళ్ళు అక్కడ ఉన్నారన్నా మేము ఇక్కడ ఉన్నాం, అసలు ఇదొక టెన్షను, ఇప్పుడు మా కొలీగ్ వాళ్ళకి వైఫ్కి పాజిటివ్ వచ్చింది ఇదొక టెన్షన్ అని మెసేజ్ చేసి పెట్టాను. కొద్దిసేపు ఒక 10 నిమిషాలు పావు గంట చూసి రెస్పాండ్ అవ్వట్లేదు అనుకుని పడుకుని పోయాను. అది నైట్ టైము అన్న చూసుకుని 10 సార్లు పైన కాల్ చేసేసారు. నాకు మెసేజ్ పెట్టారు, నువ్వు ఏ టైంలో అయినా నాకు కాల్ చేయి, నేను ఎనీ టైం రెస్పాండ్ అవుతాను, నువ్వేం మొహమాట పడొద్దని నాకు రిప్లై మెసేజ్ పెట్టారు. తిరిగి వెంటనే ఫోన్ చేయగానే పరిస్థితి ఎక్స్ప్లెయిన్ చేయగానే విటమిన్ డి ఎలా వాడాలో చెప్పారు. ఆ తర్వాత మా కొలీగ్ వాళ్ళ వైఫ్ నెంబరు అన్నకు పంపిస్తే వీడియో కాల్ చేసి ఆమెకు ఎలా వాడాలో, ఆ టైంలో ఎంత ఆందోళనలో ఉన్నారంటే అండి వాళ్ళు, ఫస్ట్ కోవిడ్ వచ్చినప్పుడు మనకి ఏం చేయాలో కూడా తెలియదు కదా, తీవ్రమైన ఆందోళన, దగ్గరికి వచ్చేవాళ్ళు ఉండరు, ఫ్యామిలీ ఉండదు. ఆమెకి వీడియో కాల్ చేసి అమ్మ ఎట్లా ఉంది కనుక్కుని, ఆమెకి ఎంత ఉందో తెలుసా vitamin D, I think 2 or 3 point 1 లేదా 2 ఏదో సంథింగ్, 2-3 లోపే ఉంది. అంత తక్కువ ఉంటే విటమిన్ డి ఎలా వాడాలో అన్నీ చెప్పి మాకు చెప్పి, అప్పుడు నేను అవకాశం దొరికింది కదా అని ఫోన్ చేసేసేవాడిని. చేసి అన్న అదిగో పలానోళ్ళకి చెప్తే పలానోళ్ళు అడిగారు, షుగర్ ఉన్న వాళ్ళు వాడొచ్చా అని అడిగారు, బీపీ ఉన్న వాళ్ళు వాడొచ్చా అని అడిగారు, రోజుకి ఇన్ని వేసుకోవచ్చా అని అడుగుతున్నారంటే నాకు చెప్పడంతో పాటు ఒక ఓపెన్ ఆఫర్ ఇచ్చారనమాట. మీకు ఎంతమంది అయితే డౌట్ పడుతున్నారో వాళ్ళందరికీ జూమ్ మీటింగ్ పెట్టి ఒకేసారి చెప్పేస్తా అన్నారు. ఆయన సమయం ఇవ్వడమే అరుదు, మనం ఫోన్ చేస్తే రెస్పాండ్ అవ్వడమే అరుదు. అయితే ముందుకొచ్చి జూమ్ మీటింగ్ పెట్టేయండి మేము అన్నీ చెప్తానంటే, అప్పుడు మా తెమిలియోస్ లీడర్స్తో మాట్లాడి ఇట్లా అవకాశం ఇచ్చారు భాను గారు, దీన్ని మనం యూటిలైజ్ చేసుకోవాలి, ఇది మన ఒక విధంగా మన పని అనుకుంటా, అందుకని మనకి ఇంతగా అవకాశం దొరికిందంటే, అప్పుడు వెంటనే 10 డేస్లోనో ఏమో జూలై ఫస్ట్ వీక్లోనో ఒక సెషన్ చేసాం. అలా ప్రారంభమైంది. అలా విటమిన్ డితో వందలు వేలు, అతిశయోక్తి అనుకోవద్దు, యాజ్ ఏ టీమ్గా, మేము ఒక్కళ్ళమని కాదు, టీమ్గా లక్షల మందిని రీచ్ అయ్యాం. వేలు అంటే తక్కువే, లక్షల మందిని రీచ్ అయ్యాం దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా లక్షల మందిని రీచ్ అయ్యి కోవిడ్ టైంలో విటమిన్ డి ద్వారా వాళ్ళందరినీ సర్వైవ్ అయ్యేట్లు, కాపాడేటట్లు చేయగలిగాం. అట్లాగే మా ఫ్యామిలీలో మా ఫాదర్కి 11.7 ఉండేది HbA1c, అది అతి కొద్ది సమయంలోనే 7.1కి వచ్చేసింది. అట్లాగే మా అక్క షుగర్ కంట్రోల్ అయిపోయింది, నాకు షుగర్ ఉంది, ఇప్పుడు ఏం మెడిసిన్ వాడినా ఏం వాడినా అన్న గైడెన్స్లో అది తగ్గిపోయింది. కోవిడ్ వచ్చింది మా అక్కకి, ఒకరోజే 40 క్యాప్సూల్స్ వేసాం, రెండో రోజు 20 వేసాం, మూడో రోజు 10 వేసాం. మా పాపకి 1 వీక్ స్పాన్లోనే 10 అరాకిటల్ 6L injections ఇచ్చాం. ఇంత హై డోస్లో ఇచ్చినా కూడా మాకు ఆరోగ్యమే బెనిఫిట్గా వచ్చింది, కానీ ఏ టాక్సిటీ రాలేదు. మా పాపని హాస్పిటల్కి తీసుకెళ్ళి టెస్ట్ చేస్తే ఇంత రేంజ్ కూడా కాల్షియం పెరగలేదు. ఆఫ్టర్ 10 అరాకిటల్ 6L injections ఇచ్చిన తర్వాత కూడా within the span of 4 to 7 days ఏమీ పెరగలేదు. అంత బెనిఫిట్ అయ్యాం మేము ఫ్యామిలీగా, చాలామంది టీమ్గా, చాలామందికి బ్లెస్సింగ్గా బెనిఫిట్ అయ్యేటట్టు చేసాం. ఇదంతా దేవుడు అనుగ్రహించిన మహాకృప. ఒక్క మాట చెప్పి నేను అన్నకి సమయం ఇచ్చేస్తాను. నేను ఒకసారి మీటింగ్లో అడిగాను, అన్న ఇంత చేయడానికి మీ రీసెర్చ్ కారణమా, మీ కారణం ఏంటని అడిగాను. నా రీసెర్చ్ని ఎప్పుడూ నేను ప్రభు పాదాలు చెంత పెట్టి ప్రార్థన చేస్తాను, ప్రభు ఇచ్చిన నడిపింపు. డిసెంబర్లో COVID-19 అని చైనాలో అనౌన్స్ అవ్వగానే నేను శాంతక్క దీనికోసం ప్రార్థన చేసాం. మా రీసెర్చ్ని అంతటిని ప్రభు దగ్గర పెట్టాం, ప్రభు ఇచ్చిన నడిపింపు అని చెప్పి ఆయనకి ఏది తీసుకోవడానికి ఇష్టపడలేదు. అంటే దానివల్ల వచ్చే మహిమ అంటారో లేదంటే ఆ పొగడత అంటారో అది ఏది తీసుకోవడానికి ఇష్టపడకుండా మొత్తం అంతా దేవునికి ఆపాదించి అదే మాకు నేర్పుతూ వచ్చారు. ఈ టెస్ట్ మనీస్ అన్నిటిని బట్టి, అన్నతో దేవుడు అనుగ్రహించిన సహవాసం, వీటన్నిటిని బట్టి దేవునికే మహిమ చెల్లిస్తూ ఈ సాక్ష్యాన్ని ముగిస్తున్నాను. ఈ సమయాన్ని అన్నకిస్తున్నాను. ఒక్క రిక్వెస్ట్ అండి, ఈ కొద్ది సమయం ఇంట్రెస్ట్గా విందాం, ఎవరు మాట్లాడద్దు. లైవ్లో కూడా కంప్లైంట్ ఏంటంటే డిస్టర్బెన్స్ వచ్చేస్తుంది, ఓ మాట్లాడేస్తున్నారు మాకు వినపడట్లేదు అనేది కంప్లైంట్ ఉంది. అన్న చెప్పే కొద్ది మాటలను మనం విని ఇక్కడి నుంచి వెళ్దాం. అన్న ఈ టయాన్ని తిరిగి మరలా భాను అన్నకు అప్పగిస్తూ ఉన్నాను.
సో thank you అండి. ఇంతవరకు చాలా పేషెంట్గా కూర్చున్న మీ అందరికీ దేవుని నామాన్ని బట్టి దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభినందనలు తెలియజేస్తున్నాం. చాలా విషయాలు విన్నారు. ఈ విషయాలన్నిటితో తగ్గించండి, కొంచెం తగ్గించండి. ఈ విషయాలన్నిటితో మీ మైండ్ అంతా చాలా సాచురేట్ అయిపోయింది అనుకుంటున్నాను. ఇప్పుడు ఎక్కువ విస్తరించి నేను మాట్లాడను. రింగ్ వస్తుంది, ఒకసారి తగ్గించండి బాబు ఒకసారి. Okay okay okay. So wonderful. దేవునికి సాక్షులంగా, దేవుని యొక్క మహిమకు లేకపోతే దేవుని యొక్క కృపా మహిమకు కీర్తి కలిగే విధంగా దేవుడు మన జీవితాలన్నింటినీ వాడుకుంటున్న విధానాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇది మన ఇది కాదు, దేవుడు అప్పగించిన పనిని నమ్మకంగా నిర్వహించే ఆ యొక్క ఎబిలిటీని కూడా దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నారు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు. చాలా విషయాలు మాట్లాడడం జరిగింది. వీటన్నిటిలో కూడా కొన్ని టెస్ట్ మనీలో దాదాపుగా అంటే నేను చేసిన దానివల్ల బయటపడ్డామని చెప్పి చెప్పడం జరిగింది. That's I'm just a tool. And అంటే ఈ విషయాలన్నింటిలోనూ అండర్స్టాండింగ్ని పెంపొందించడానికి, ఆరోగ్యపరంగా ఆరోగ్యం అంటే ఏమిటి అనేది ఆ నిర్వచనాలన్నింటినీ మనం మర్చిపోయిన తరుణంలో, లేకపోతే ఇంతకుముందు దాదాపుగా 50, 60, 70 సంవత్సరాల క్రితం క్లినికల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇంకో రకంగా ఉండేది. ఆ మొత్తం లాస్ట్ 50, 60, 70 ఇయర్స్లో స్లోగా నెమ్మదిగా క్యూర్స్ నుంచి లేకపోతే ఒక రోగాల నుంచి పూర్తిగా విముక్తి పొందే ఆ యొక్క స్థితిని, అంటే ఆ యొక్క ఆ గోల్ నుంచి వేరై ఏంటంటే నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా మనం ఆ రోగాలు అనేవి తగ్గేవి కాదు, అవన్నీ జస్ట్ మెయింటైన్ చేసుకుంటూ లైఫ్ లాంగ్ మందులు వేసుకోవడమే అనే స్థాయికి మనం ఇక్కడికి వచ్చాం. సో ఎస్టాబ్లిష్మెంట్ మెడిసిన్ కూడా అలాగే బిలీవ్ చేస్తూ వచ్చింది. అలాగే ఆ విధంగానే మనం డాక్టర్ గారులందరినీ అలాగే అంటే ఆ విధంగానే ట్రైనింగ్ తీసుకుంటూ ఉన్నారు. అలాగే ప్రజలందరం కూడా, మనందరం కూడా మన లైఫ్ స్టైల్లో చాలా అంటే మన అంటే జీవన పోరాటంలో మనం అంటే జీవనాన్ని అంటే మన అంటే జాబ్స్లో కానీ వీటన్నిటిలో కానీ మన లైఫ్ స్టైల్ ఎలా మారింది అనేది మనం గత 40 సంవత్సరాలుగా మనం చూస్తే చాలా చేంజెస్, అంతకుముందుకి ఇప్పటికి చాలా చేంజెస్ వచ్చినాయి అని చెప్పచ్చు. ఏంటంటే we became so busy, ఎంత ఈ యొక్క జీవన వ్యాపారంలో చిక్కుకుని ఎంత బిజీ అయిపోయామంటే మనం ఏంటంటే మనకు రోగాలు వచ్చినా సరే, అంటే రోగాలు వస్తే కనుక మనం మందులు ఉన్నాయి కదా అనే స్థాయికి వెళ్ళిపోవడం జరిగింది. సో ప్రతి రోగాన్ని అంటే మన బాడీలో ఉన్న ప్రతి రోగాన్ని మందుతో అడ్రస్ చేయడం కుదరదు అని చెప్పి ఈ కోవిడ్ తర్వాత మనం స్పష్టంగా తెలుసుకోగలుగుతున్నాం. ఎందుకు కుదరదు అనేది ఆలోచిస్తే కనుక బాడీ అనేది దేవుడు మన యొక్క బాడీస్ని ఒక విధంగా మన డిజైన్ చేశారు. ఏంటంటే these bodies demand proper nutrition. ఆ ప్రాపర్ న్యూట్రిషన్ సరి లేకపోతే కనుక, సరైన న్యూట్రిషన్ లేకపోతే, సరైన పోషకాలు లేకపోతే there is అంటే ఈ సబ్స్ట్రేట్ డిప్లీషన్ అనే కండిషన్ మన బాడీలో రావడం జరుగుతుంది. ఈ సబ్స్ట్రేట్ డిప్లీషన్తో బయోకెమిస్ట్రీ అంతా పాడైపోవడం, అలాగే మనం తీసుకునే మందులు కూడా సరిగ్గా పనిచేయకపోయే పరిస్థితి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇవాళ రేపు మనం చూసే మందుల్లో వందల రూపాయలు పెట్టి లేకపోతే వేల రూపాయలు పెట్టి వేసుకునే మందుల్లో కూడా అవి అందరిలోనూ ఒకే విధంగా పనిచేయవు. ఎందుకు అంటే ప్రతి ఒక్కరి దేహాలు they are very different. Okay, వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ పనిచేసే తీరు డిఫరెంట్, వాళ్ళ కార్డియోవాస్కులర్ సిస్టమ్ పనిచేసే తీరు డిఫరెంట్. ఇవన్నీ ఎందుకు అందరూ మన బాడీ అంతా ఒకే విధంగా అంటే మన అందరి బాడీస్ కూడా ఒకే విధంగా డిజైన్ చేయబడ్డాయి. కానీ ఎందుకు ఈ వేరియేషన్స్ అన్నీ ఎందుకు వస్తున్నాయి? వాళ్ళ నర్వ్స్ అన్ని స్పందించే విధం ఎందుకు తేడా వస్తుంది? వాళ్ళ మైక్రోబయోమ్లో తేడాలు ఎందుకు వస్తున్నాయి? లేకపోతే వాళ్ళ న్యూరలాజికల్ సిస్టంలో తేడాలు ఎందుకు వస్తున్నాయి? ఇవన్నిటిని మనం ఆలోచిస్తే కనుక this has అంటే ఒక సింపుల్గా ఉండాల్సిన విషయాన్ని we have made it so అంటే సో కాంప్లెక్స్. ఏంటంటే మన పూర్ అండర్స్టాండింగ్తో వీటన్నిటితోనూ, లేకపోతే అంటే అంతకు ముందున్న విషయాల్ని, లేకపోతే మన అంటే ఆరోగ్యపరమైన విషయాల్ని ఇంతకుముందు 50-60 సంవత్సరాల క్రితం మనకి ఇన్స్టింక్టివ్గా కొన్ని విషయాలు తెలిసాయి. ఏది మంచిది, లేకపోతే ఏ ఆహారం మంచిది, ఏ ఆహారం మంచిది కాదు అనేది 50 సంవత్సరాల క్రితం, 60 సంవత్సరాల క్రితం బాగా సరిగ్గా తెలిసేది. అలాగే ఆహారం తీసుకున్న తర్వాత బయటికి వెళ్ళి పనిచేయడం అనేది మనంతా వ్యవసాయ ఆధారిత కుటుంబాల నుంచి చాలామంది వచ్చాం. అలాగే ఇప్పటికి కూడా వ్యవసాయ ఆధారిత అంటే కుటుంబాలు చాలా చాలా ఉన్నాయి చుట్టుపక్కల. అలా కానీ నెమ్మది నెమ్మదిగా ఇక మోడర్న్ లైఫ్ స్టైల్లో పట్టణాలకు మైగ్రేషన్ మొదలైన తర్వాత మన లైఫ్ స్టైల్ అంతా పూర్తిగా మారిపోయింది. న్యూట్రిషన్ గురించిన కాన్సెప్ట్స్ అన్నీ కూడా మనం మర్చిపోయాం. వీటన్నిటిని మర్చిపోవడం వెరసి మనకు జరిగింది ఏమిటి అంటే దాదాపుగా everybody is, even though our stomachs are full, we are malnourished. So ఇప్పుడు మీ ఎన్ని మాటలు విన్నారు, ఇంతమంది టెస్టిమనీస్ విన్నారు. నిజంగా చెప్పాలంటే ఈ టెస్టిమనీస్ అన్నింటిలోనూ మేము చేసింది ఏం చేసాం, మంచి రిజల్ట్స్ వచ్చాయి. డాక్టర్లు పనికి అంటే ఎటువంటి హోపు లేదు అని చెప్పిన విషయాలన్నింటిలో కూడా మంచి రిజల్ట్స్ మనం వినగలిగాం. ఓకే, అలాగే జస్ట్ టీనేజర్ తను ఎక్స్పీరియన్స్ చేసిన విషయాన్ని తండ్రి ఇక్కడ పంచుకోవడం మీరు విన్నారు. ఓకే, ఏం చేసాము, తనలో వైటమిన్ డి కరెక్షన్ మొదలెట్టిన తర్వాత ఒక్క డోస్ వైటమిన్ డి ఇచ్చిన తర్వాత తన సరిగ్గా తన స్వాలోయింగ్ ఇంప్రూవ్ అయ్యింది, తన మొత్తం తన మెంటల్ కండిషన్ ఇంప్రూవ్ అయ్యింది, ఇవన్నీ ఇంప్రూవ్ అయ్యాయి. మీరు వైద్య అంటే పరిశోధన పత్రాలను మీరు చూసినట్లయితే, ఈ వైద్య శాస్త్రంలో ఉన్న పరిశోధన పత్రాలను మనం చూస్తే వీటన్నిటిలోనూ ఇప్పుడు డయాబెటీస్ని తీసుకుంటే కనుక డయాబెటీస్లో అంటే vitamin D deficiency is a causative factor అని చెప్పి మేము చెప్పం, కానీ that is one of the factors that is influencing diabetes. That is influencing, అది ఒక ఇన్సులిన్ రెసిస్టెన్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే ఒక కాజేటివ్ ఫ్యాక్టర్ అంటే వైటమిన్ డి డెఫిషియన్సీ. అలాగే క్యాన్సర్ తీసుకుంటే కనుక దాంట్లో కూడా వైటమిన్ డి డెఫిషియన్సీ పాత్ర ఉంది. ఓకే, న్యూరలాజికల్ డిసీజెస్లో వైటమిన్ డి డెఫిషియన్సీ పాత్ర ఉంది. ఓకే, అలాగే లోకోమోషన్ లేకపోతే మన మజిల్స్ ఎలా పనిచేస్తాయి దాంట్లో కూడా మజిల్ స్ట్రెంత్ని మెయింటైన్ చేయడంలో వైటమిన్ డి డెఫిషియన్సీ పాత్ర ఉంది. So you take any disease process, vitamin D is involved, vitamin D deficiency is involved. ఎందుకు? ప్రతి సెల్లో మనం బాడీని మనం చూసినట్లయితే ప్రతి సెల్లో there is vitamin D receptor. ఆ వైటమిన్ డి రిసెప్టర్ అనేది it's a nuclear receptor and that is vitamin D. ఇంకోటి ఏంటంటే ఒక మనం నేను చాలాసార్లు చెప్పాను ఇది కోవిడ్లో, vitamin D is an immune modulator అని చెప్పి. సో ఇమ్యూన్ సిస్టమ్ ఎలా పనిచేయాలి అని నిర్ధారించేది ప్రాపర్గా ఉన్న వైటమిన్ డి లెవెల్స్. సరే, వైటమిన్ డి లెవెల్ సరిగ్గా లేకపోతే immune reactions always proceed in, అంటే దాంట్లో రెండు పాత్వేస్ ఉంటాయి ఇమ్యూన్ సిస్టంలో. ఆ ఇమ్యూన్ సిస్టంలో అంటే చాలా వెరీ సింప్లిఫై అంటే చాలా సింపుల్ టర్మ్స్లో నేను చెప్తూ ఉన్నాను ఇక్కడ. ఓకే, విటమిన్ డి డెఫిషియన్సీ తక్కువగా ఉంటే కనుక the TH1 pathway is activated. Immune reactions కూడా TH1 పాత్వేలో వెళ్తాయి. That is an inflammatory pathway.
మొత్తం అది జనరేట్ చేసే సైటోకైన్స్ అన్నీ కూడా inflammatory cytokines, TNF alpha, IL-6, IL-2, so ఇవన్నీ కూడా ఇన్ఫ్లమేటరీ సైటోకైన్స్. మనకి వాటి యొక్క ప్రభావం ఎంత దారుణంగా ఉంటుందనేది మనకు కోవిడ్లో మనం స్పష్టంగా తెలుసుకున్నాం. కాకపోతే వైటమిన్ డి సరైన లెవెల్స్లో ఉంటే కనుక the same immune reactions proceed in TH1 pathway. ఆ TH1 pathway is anti inflammatory pathway. Result సేమే వస్తుంది. సో యాంటీబాడీస్ ప్రాపర్గానే జనరేట్ అవుతాయి రెండు దీంట్లో, కానీ one pathway is more inflammatory, extremely highly inflammatory. The other pathway is anti inflammatory. So మీకు అర్థమై ఉంటుంది అనుకుంటాను. సో ఇంత తెలిసిన తర్వాత ఇప్పుడు దాదాపుగా మనకు వైటమిన్ డి గురించిన అవగాహన దాదాపు 40-50 సంవత్సరాల క్రితం ఉన్న అవగాహన ఏంటంటే కొంత మాత్రం సరిపోతుంది, లేకపోతే విటమిన్ డి కాల్షియం మెటబాలిజంలోనే దానికి పాత్ర ఉంది, మిగిలిన వాటిలో ఏది దేంట్లో పని అంటే దాని యొక్క పాత్ర ఏమి లేదు అన్నట్టుగా విటమిన్ డి 400 యూనిట్లు 500 యూనిట్లు తీసుకుంటే సరిపోతుంది అని చెప్పి ఫార్మస్యూటికల్ కంపెనీలు మనల్ని కన్విన్స్ చేశాయి. కానీ అంతకుముందు రుమటాయిడ్ ఆర్థరైటిస్కి సొల్యూషన్ ఏమిటి అని చెప్పి 50-60 సంవత్సరాల క్రితం ప్రాక్టీస్ చేసిన డాక్టర్లు మనం అడిగితే కనుక అటువంటి డాక్టర్లు ఇంకా మిగిలి ఉన్నారు కొంతమంది, వాళ్ళ బుక్స్ కొన్ని రాశారు. వాటిలో మనం చూసినట్లయితే అప్పట్లో 50-60 సంవత్సరాల క్రితం రుమటాయిడ్ ఆర్థరైటిస్కి సొల్యూషన్ ఒకటే సొల్యూషన్ ఏంటంటే high levels of vitamin D daily. 50 నుంచి 60 నుంచి లక్ష యూనిట్లు విటమిన్ డి వేసుకుంటే వాళ్ళ సిమ్టమ్స్ అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ తగ్గుముఖం పట్టేది. ఆ తర్వాత అలా కాకపోతే కనుక వాళ్ళు రుమటాయిడ్ ఆర్థరైటిస్ సిమ్టమ్స్తో బాధపడే పరిస్థితి అప్పట్లో ఉండేది. వాళ్ళకి డాక్టర్లకి వాళ్ళకి దాదాపుగా ఇన్స్టింక్టివ్గా వాళ్ళకి తెలుసు. అప్పట్లో హైయెస్ట్ డోస్ వైటమిన్ డి వాడిన సందర్భాలు చరిత్రలో ఉన్నాయి. కానీ తర్వాత ఏమైందంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్కి ఫార్మస్యూటికల్ కంపెనీస్ డిఎంఏఆర్డీస్, డిమార్డ్స్ అనే ఒక డ్రగ్స్ని కనుక్కోవడం జరిగింది. డిమార్డ్స్ వచ్చిన తర్వాత విటమిన్ డి యూసేజ్ బాగా తగ్గిపోయింది. ఎందుకంటే దీనికి విటమిన్ డి సొల్యూషన్ కాదు, విటమిన్ డితో విటమిన్ డి టాక్సిసిటీ వచ్చే అవకాశం ఉంది. ఆ టాక్సిసిటీ వల్ల కిడ్నీలో లేకపోతే కాల్షియం పెరిగే అవకాశం ఉంది. కాల్షియం పెరిగితే కనుక కిడ్నీలు పాడైపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇన్ని ప్రాబ్లమ్స్ విటమిన్ డితో ఉన్నాయి కాబట్టి ఈ డ్రగ్ని మనం వాడదాం. డిమార్డ్స్ ఏంటంటే మెథోట్రెక్సేట్ వచ్చినప్పుడు ఆ మెథోట్రెక్సేట్ వాడదాం, లేకపోతే దీన్ని. So the rest is history. అప్పట్లో రుమటాయిడ్ ఆర్థరైటిస్ గురించి పెద్ద పట్టించుకునే అంటే అవసరం ఉండేది కాదు. ఎందుకంటే డి విటమిన్ సరిగ్గా తీసుకుంటే కనుక తగ్గిపోయాయి. కానీ ఆ తర్వాత ఈ డిమార్ట్స్ వాడడం మొదలెట్టిన తర్వాత rheumatoid arthritis became a maintenance disease.
ప్రాబ్లం ఏంటంటే దాన్ని కూడా సరిగ్గా మెయింటైన్ చేయగలిగే శక్తి వీటికి లేదు అనేది కాలక్రమేణా మనం తెలుసుకుంటూ వచ్చాం. ఇవన్నీ డిమార్ట్స్ తీసుకుంటూ లేకపోతే స్టెరాయిడ్స్ తీసుకుంటూ ఉన్న క్రమంలో కూడా ఇక ఈ స్మాల్ జాయింట్స్ వాటి రీమోడలింగ్ అనేది దీంట్లో రుమటాయిడ్ ఆర్థరైటిస్లో చాలా ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. ఇవాళ రేపు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళలో 10, 12, 13, 14 సంవత్సరాలు రుమటాయిడ్ ఆర్థరైటిస్తో సఫర్ అయిన వాళ్ళలో ఈ జాయింట్ రీమోడలింగ్ అనేది లేకపోతే జాయింట్స్ వంకరపోవడం అనేది చాలా స్పష్టంగా మనం చూస్తూ ఉంటాం. ఎందుకు చెప్తున్నాను ఇదంతా? We are designed by God to be healthy. కానీ మనం ఈ గత కొద్ది సంవత్సరాలుగా వచ్చిన మన ఈ ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీ వలన కానీ లేకపోతే మన అవగాహనలో లోపాల వల్ల కానీ వచ్చిన ప్రాబ్లమ్స్తో మనం we started looking for solutions where there are no solutions. So మనం ప్రాపర్గా అంటే న్యూట్రిషన్ని పక్కన పెట్టి లేకపోతే మన లైఫ్ స్టైల్ని పక్కన పెట్టి మనం సరైన జీవన విధానాన్ని పక్కన పెట్టి వేరే దగ్గర మనం సొల్యూషన్స్ వెతికితే we will end up in the same position as we are right now. కీర్తనలు 90 అధ్యాయంలో భక్తుడైన మోషే ఈ విధంగా మొదలెడతాడు. ఏంటంటే, ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే అని మొదలెడుతూ 9వ అధ్యాయం 9వ వచనానికి వచ్చేటప్పటికి నీ ఉగ్రతను భరించుతూనే మా దినములన్నీ గడిపితిమి, నిట్టూర్పులు విడిచినట్టు మా జీవితకాలము జరుపుకుందుము. ఇది చూస్తే ప్రియులారా, ఇప్పుడు మనకు అనిపించేది ఏంటంటే, ఇప్పుడు విన్న ప్రాబ్లమ్స్ అన్నీ మనం విన్న తర్వాత ఎంతమంది క్వశ్చన్స్ దాదాపుగా 2 గంటల క్రితం ప్రతి ఒక్కరి ప్రశ్నలు మనం వినడం జరిగింది. ఉన్న ప్రాబ్లమ్స్ అన్నింటిని చూస్తే నిట్టూర్పులు విడిచినట్టు మా జీవితకాలము జరుపుకుందుము. అలాగే 10వ వచనంలో మా ఆయుష్కాలము 70 సంవత్సరాలు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములగును, అయినను వాటి వైభవము ఆయాసమే దుఃఖమే, అది త్వరగా గతించును, మేము ఎగిరిపోవుదుము. సో ఇవాళ రేపు చూసినట్లయితే ప్రాబ్లమ్స్తో మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు నిజంగా చెప్పాలి అంటే కనుక, సి ప్లీజ్, మీరు డాక్టర్లు they are doing an excellent job in what they are trying to do. Okay, ఇదంతా కూడా ఆరోగ్యాన్ని మెయింటైన్ చేయడం అనేది it's a team effort and team work. ఆ